సరదా సరదా అని చెప్పి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఎందుకు ఇటువంటి సరదాల కోసం వెళ్ళి తల్లిదండ్రులను, రక్త సంబంధికులను, భర్తలను, భార్యలను నీటి జలపాతం దగ్గరికి వెళ్ళి ప్రాణాల మీదకి ఎందుకు తీసుకొచ్చుకుంటున్నారు? ఒక్కసారి ఆలోచించండి. వీటి మీ సరదాల కంటే కూడా మీ ప్రాణం ఎంతో విలువ కలిగింది. దయచేసి అర్థం చేసుకోండి. బయట వాతావరణం బాగాలేదు. మీకు గవర్నమెంటు వాతావరణం ఇన్ఫర్మేషన్ అందిస్తున్నా కానీ మూర్ఖంగా బయటికి మీ మీ పనుల మీద వెళ్ళి జలపాతంలో ఇరుక్కుపోయి మరణిస్తున్నారు. బాధ్యత కలిగిన వాళ్ళు, మంచి వాళ్ళు చనిపోతున్నారు. మీరు చనిపోవడం వల్ల ఈ దేశంలో ఎంతో కొరత. ఎందుకంటే భగవంతుడు నీకు ఒక టాలెంట్ ఇచ్చాడు, అది మధ్యలోనే ముగించటము అనేది న్యాయం కాదు. గవర్నమెంటు ఏ వాతావరణం ఎలా ఉందో మీకు తెలియపరుస్తున్నప్పుడు ఆజ్ఞని అతిక్రమించటమే పాపం. దయచేసి అర్థం చేసుకొని అధికారులకు లోబడదామండి. మన ప్రాణాలను మనం కాపాడుకుందాం. Thank you.